అందరికీ వందనాలు. భూమి మీద జీవిస్తున్నప్పుడు మనందరం కూడా మనుషులుగా చెప్పబడుతున్నాం. అయితే మనం పరలోకానికి చేర్చబడిన తర్వాత మనల్ని ఏమని పిలుస్తారంటే ఆ పరలోకంలోని దూతలుగా పిలుస్తారు. అంటే మనుషులమైన మనం దూతలుగా మారుతాం పరలోకంలో. అది ఏ విధంగా దూతలుగా చెప్పబడుతుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై వచనం. అనగా నా కుడి చేతిలో నువ్వు చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు. ఈ ఏడు నక్షత్రాలు కూడా ఏడు సంఘాల యొక్క దూతలుగా చెప్పబడుతుంది. ఈ దూతలు ఎవరు అన్నదే ఈరోజు మన ప్రధానాంశం. విశ్వాసులైన మనమే ఆ దూతలు. అంటే పత్మాసు ద్వీపంలోని యోహాను భక్తుడు ఒక దర్శనాన్ని చూశాడు. ఆ దర్శనంలో ఏం చెప్పబడుతుందంటే ఆయనకి ఆసియాలో ఉన్న ఏడు సంఘాలకి ఏడు ఉత్తరాలు రాయమన్నారు. సంఘపు దూతలు అంటే ఎవరు అంటే సంఘపు దూతలు అంటే విశ్వాసులైన మనమే. అయితే మనందరం కూడా ఏ విధంగా ఈ లోకంలో ఉన్నప్పుడు మనుషులుగా పిలవబడుతున్న మనందరం కూడా పరలోకానికి వెళ్ళిన తర్వాత మనందరం కూడా ఏ విధంగా మారతామంటే దూతలుగా మారతాం. ఆ దూతల కోసమే మనకి ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో చెప్పబడుతుంది. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పంతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘట సర్పము దాని దూతలను యుద్ధము చేసేది కానీ గెలవలేకపోయింది. గనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడిను. అది భూమి మీద పడద్రోయబడిను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. మిఖాయేలు దాని దూతలు, ఘట సర్పం దాని దూతలు. అంటే మిఖాయేలు దాని దూతలు, ఘట సర్పం దాని దూతలు, ఈ రెండు సమూహాలు కూడా ఆ పరలోకంలోని భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో అంతిమంగా ఎవరు గెలిచారంటే మిఖాయేలు దాని దూతలు గెలిచాయి. ఘట సర్పం దాని యొక్క దూతలు ఓడిపోయాయి. ఓడిపోవడం మూలంగా ఇప్పుడు ఈ ఘట సర్పం దాని దూతలు ఎక్కడ పడద్రోయబడ్డాయంటే ఆ పరలోకంలో ఉండే స్థానాన్ని కోల్పోయి అది భూమి మీదకి వచ్చి పడ్డాయి. అంటే ఇప్పుడు ఈ యుద్ధము ఈ యుద్ధం చేసి గెలిచినటువంటిది, ఈ యుద్ధం చేసి గెలిచినటువంటి వారు ఎవరు? మిఖాయేలు దాని దూతలు. మిఖాయేలు అంటే ఇది వరకు మనం గత వీడియోలో చెప్పుకున్నాం. మిఖాయేలు అంటే యేసుక్రీస్తు ప్రభు వారే మిఖాయేలు. అయితే ఈ మిఖాయేలు దాని దూతలు, ఈ దూతలు ఎవరు అంటే ఈ దూతల సమూహమే విశ్వాసులైన మనమే. అంటే భూలోకంలో ఉన్నప్పుడు ఏడు సంఘాల నుంచి పరలోకానికి చేర్చబడినటువంటి మనమందరం కూడా అక్కడ దూతలుగా మారుతాం. ఆ దూతలుగా మారిన మనమే మిఖాయేలు అనే ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించి ఆ ఘట సర్ప యొక్క దూతలతో యుద్ధం చేసి వాటిని అక్కడ నిలువ నీడ లేకుండా అక్కడి నుంచి గెంటి వేస్తాం.
ఆ యుద్ధం చేసే ఆ దూతల సమూహమే విశ్వాసులైన నువ్వు నేను మనందరమునే. అంటే ఆ ఏడు సంఘాలు అంటే తన కుడి చేతిలో ఉన్నటువంటి ఏడు నక్షత్రాలు, ఏడు సంఘాలు. ఆ ఏడు సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళే ఈ ఏడు సంఘాల యొక్క దూతలు. ఆ దూతలు ఎవరో కాదు, విశ్వాసులైన నువ్వు నేను మనందరమే ఆ దూతలమే. అంటే ఇదంతా కూడా ఒక్క మాటలో చెప్పుకోవాలంటే, భూలోకంలో మనం ఉన్నప్పుడు మనుషులుగా పిలువబడుతున్న మనం పరలోకానికి వెళ్ళిన తర్వాత దూతలుగా మారతాము. ఆ దూతల కోసం ఇక్కడ చెప్పబడుతుందని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.